అన్నమయ్య జిల్లా రాజంపేట పరిధిలోని కృష్ణానగర్లో చోరీ జరిగింది. బాధితుడు నాగరాజు ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. సమాచారం మేరకు కృష్ణా జిల్లా గుడివాడకు చెందిన వేములపల్లి విజయ్ కుమార్ను రాజంపేట రైల్వే స్టేషన్ వద్ద అదుపులోకి తీసుకొని ముద్దాయి నుంచి 6,93,000 రూపాయల విలువైన బంగారం మరియు 9,650 రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ ఎం సుధాకర్ మీడియాకు వెల్లడించారు. మా సిబ్బంది బృందాలుగా ఏర్పడి దొంగను పట్టుకోవడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐ ఎల్లంరాజు, ఎస్ఐలు లక్ష్మీప్రసాద్ రెడ్డి, నాగేశ్వరరావు పాల్గొన్నారు.
నేను దినం ఒక మంచి గజ దొంగలాంటి అందరిని అరెస్ట్ చేయడం జరిగింది, మీకు అంతా తెలుసు. దానిలో కుప్పు నాగరాజు ఫిర్యాది ఇంట్లో జరిగిన దొంగతనం సంబంధించిన కేసులను అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో సుమారు 7 లక్షల విలువ గల ప్రాపర్టీని కూడా మనం రికవర్ చేయడం జరిగింది. ఇందుమూలంగా నేను రాజంపేట టౌన్ ప్రజలకు తెలియజేయడంగా, ఇప్పుడు దసరా సెలవులు వచ్చున్నాయి, అట్లా దీపావళి సెలవులు ఉంటాయి. ఎక్కువ మంది కుటుంబాలు సహా ఇతర ఊర్లకు బంధువుల ఇంటికి వెళ్తుంటారు. కాబట్టి అందరికీ నేను చెప్పే సూచన ఏమంటే, విలువైన బంగారు ఆభరణాలు కానీ డబ్బు కానీ ఇళ్లలో అనవసరంగా పెట్టుకోకుండా బ్యాంకులలో లేదా లాకర్లలో పెట్టుకోవాలని నా యొక్క విజ్ఞప్తి. అదేవిధంగా ఇంటికి సీసీ కెమెరాలు పెట్టుకోవడము, అదేవిధంగా మాకు ఎవరైనా ఎక్కువ కాలము ఇంటికి దూరంగా బంధువుల ఇంటికి వెళ్ళినట్టుగా ఉంటే పోలీసు వారికి తెలియజేస్తే మేము ఆ ఊర్లో ఆ యొక్క ఏరియాలో ఇంకా ఎక్కువగా గట్టి బందోబస్తు, రాత్రి డ్యూటీలు వేసేదానికి కూడా ఆస్కారం ఉంటుంది. సాధ్యమైనంత వరకు సీసీ కెమెరాలు పెట్టుకోవాలా.